స్వామి శరణమయ్యప్ప. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం చూస్తున్నది అయ్యప్ప స్వామి అరవణ ప్రసాదం. మీరందరూ హెడ్డింగ్ చూశారు. ఇది యాజ్ it ఈజ్గా చెప్పిన కొలతలతో చేసినట్లయితే ఖచ్చితంగా బాగా వస్తుంది. దీనికి మట్టా బియ్యం అంటారు, అవి తెచ్చుకుంటే ఇంకా బాగా కుదురుతుంది. అంటే యాజ్ it ఈజ్గా అదే మనకి చిన్న చిన్న మెతుకుల కింద వస్తుందన్నమాట. అది లేని వాళ్ళు బ్రౌన్ రైస్ తెచ్చుకోవచ్చు. అది పెద్ద తేడా, టేస్ట్లో తేడా అయితే ఉండదు. చూడడానికి మాత్రం ఇవి కొంచెం పెద్ద మెతుకుల కింద ఉంటాయి కాబట్టి ఆ డిఫరెన్స్ మాత్రం మనకు కనపడుతుంది. లేదా చిట్టు ముత్యాలను బియ్యం అమ్ముతారు, అవి కాబట్టి తెల్లగా ఉంటాయి. అందులో బ్రౌన్ ఏమైనా దొరికితే తీసుకోండి, లేదంటే శుభ్రంగా బ్రౌన్ రైస్ తెచ్చుకోండి. మీకు తక్కువ కాస్ట్లో పడతాయి, యాజ్ it ఈజ్గా ప్రసాదం వస్తుంది. దీన్ని మీరు ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. దీనికి ముందుగా కావాల్సిన ఏంటంటే మనం ఇత్తడి గిన్నెలో శుభ్రంగా చక్కగా శాస్త్రీయంగా చేసుకోవాలనుకున్నప్పుడు మడిగా తడిగా ఉండాలంటే సిమెంట్ గిన్నెలు అసలు వాడద్దు. ఈ ఇత్తడి గిన్నె ప్యూరు ఇత్తడి గిన్నె కానీ లేదా కళాయి గిన్నె కానీ ఏదైనా పర్వాలేదు, అది వాడండి. అలాగే దీనికి కావాల్సింది ప్రత్యేకంగా చిన్న గిన్నె తీసుకుని ట్రై చేయండి ఫస్ట్ సారి. ఎందుకంటే ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏవి తేడా వచ్చినా కూడా అది గట్టి పడిపోవడం కానీ లేదా రుచి మారిపోవడం కానీ జరుగుతుంది. అంచేత ముఖ్యంగా ఇబ్బంది లేకుండా ఒక చిన్న టీ గ్లాస్తో చేసుకునే ప్రయత్నం చేయండి. స్వామివారికి బుధవారం శనివారం అంటే వారాల్లో ఇష్టం అన్నమాట. ఆ రోజు మీరు దీక్షలో ఉన్నప్పుడు అలాంటి రోజుల్లో మీరు ఈ పాయసాన్ని ప్రయత్నం చేయడానికి సిద్ధపడండి. మీకు ఈ ప్రసాదం చేస్తున్నప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముఖ్యంగా ఆవు నెయ్యి స్వచ్ఛమైనది అయి ఉండాలండి. అది దొరకని పక్షంలో అంటే మన ఇంట్లో చేసుకున్నది అయితే బెస్ట్, లేదంటే కనుక పతంజలి కానీ శ్రీశ్రీ వాళ్ళది, రవిశంకర్ గురూజీ గారిది శ్రీశ్రీ వాళ్ళది ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాటిని తెచ్చుకోండి. కమ్మగానే ఉంటే బాగానే ఉంటాయి నెయ్యి. అయితే దీనికి కావాల్సింది ఇత్తడి గిన్నె, చక్కగా ముతక బియ్యం, అంటే హ్యాండ్ పాలిష్డ్ రైస్ అంటారు, బ్రౌన్ రైస్, అవి తెచ్చుకోండి. అదేవిధంగా ఆవు నెయ్యి మంచిది తెచ్చుకోండి. ఇక నాలుగోది చెప్పవచ్చేది బెల్లం అటండి. ఈ బెల్లం సాధారణంగా అక్కడ తాటి బెల్లం వాడతారు. అలా తాటి బెల్లం దొరికితే తాటి బెల్లం తెచ్చుకోండి, అది కొంచెం రుచి డిఫరెన్స్గా ఉంటుంది. అలా కాని పక్షంలో పాత బెల్లం అంటే నల్ల బెల్లం అంటుంటాం మనం, అది మేము వాడి చూసాం, యాజ్ is taste వచ్చింది, ఇబ్బంది లేదు. మేము నల్ల బెల్లం తెచ్చుకుని శుభ్రంగా గట్టిగా చితగొట్టి పొడి పెట్టు కొట్టుకున్నామన్నమాట. ఎంత బియ్యం తీసుకున్నామో అంతకి రెట్టింపు మీరు బెల్లం తీసుకుంటే ఇంకా చాలా తీయగా ఉంటుందన్నమాట.
కొంతమంది గ్లాసు గ్లాసున్నర అని చెప్తున్నారు, కొంతమంది గ్లాసు గ్లాసు వేస్తే సరిపోతుంది అంటున్నారు. అది మీకు తీపి బాగా ఇష్టం లేని వాళ్ళు ఒక గ్లాసు గ్లాసు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బాగా తింటామండి పర్వాలేదు, ఇంట్లో పిల్లలు అది ఉన్నారంటే గ్లాసుకి రెండు గ్లాసులు బెల్లం పొడి తయారు చేసుకోండి. దీన్ని మామూలు బెల్లంలో నీళ్ళల్లో కరగడం కొంచెం కష్టం. అందుచేత దీన్ని ముఖ్యంగా ఫస్టే బాగా మెత్తగా చిత్తగొట్టుకోవాలండి. ఇది మామూలు బెల్లంలా గట్టిగా అదే మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట ఈ బెల్లం. అందుచేతనే దీన్ని బాగా పొడి చేసేసుకుని అప్పుడు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. దీనికి ఇంకో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే శొంఠి పొడి అండి. శొంఠి పొడి డైరెక్ట్గా బజార్లో పొడి రూపంలో అమ్ముతున్నారు. అయితే మనకి దాని మీద నమ్మకం లేదు, వాళ్ళు ఇంకో ఏవో పౌడర్లు కలుపుతారు అనుకుంటే శొంఠి తెచ్చుకోండి చక్కగా. శొంఠి అంటే ఏం లేదు, ఎండు అల్లం అన్నమాట, డ్రై జింజర్ అంటారు దాన్ని. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్నది. చాలా వాటిల్లో ఆయుర్వేదంలో శొంఠి వాడతారు. అలాగే మనకి డైట్కి కూడా శొంఠి పొడి బాగా పనిచేస్తుంది. అలాంటి శొంఠి తెచ్చుకుని చక్కగా మీరు పొడి చేసుకోండి. ఇక చెప్పొచ్చేది పచ్చకర్పూరం. ఇందులో కూడా కొంచెం బ్రాండెడ్ చూసుకోండి. పచ్చకర్పూరం మామూలు కర్పూరం అస్సలు వేయకూడదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. మామూలు కర్పూరంలో పెట్రోలియం ఉత్పత్తులు వాడతారు, అందుచేత అవి హాని చేస్తాయి ఆరోగ్యానికి. పచ్చకర్పూరం అనేది చెట్టు జిగురు నుంచి తయారు చేస్తారు. అందుచేత పచ్చకర్పూరం తెచ్చుకోండి చక్కగా. ఒక చిటికెడు వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు, మరి ప్రసాదం అంతా కూడా అదే ఫ్లేవర్ అయిపోతుంది. చిన్న పెసరు వేసుకోండి. ఇంకా తర్వాతది కొబ్బరి చెక్క అండి. ఇది ఎండు కురిడి అయితే బెస్ట్, కొంచెం బాగుంటుంది. అది లేని పక్షంలో ముదురు కొబ్బరి చెక్క కావాలన్నమాట అండి. ఇది చూసారు కదా మీరు, ముదురు కొబ్బరి చెక్క చెక్కి వేసాం మేము. మాకు కురిడీలు ఏమయ్యాయి అంటే ఆల్రెడీ నైవేద్యం పెట్టేసాను. ఎండబెట్టడం వలన, అంటే ప్రసాదం మనం కొబ్బరి చెక్కలు కొట్టిన తర్వాత ఎండబెడతాం, అవే మళ్ళీ స్వామివారి ప్రసాదంలో వేయకూడదు కాబట్టి పచ్చి చెక్క అప్పటికప్పుడు కొట్టాం. ఇక చాలా చాలా ముఖ్యమైనది ఇదండి. ఇది ఏంటంటే పటిక. పటిక అన్నమాట. పటిక బెల్లం వేరు, పటిక వేరు. పటిక అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నరదృష్టి పోవడానికి మనం ఇంటి ముందు కడతాం. అలాగే నోటి పూతలకి వాటికి కూడా దీన్ని వాడతారు. ఇది కాస్త ఉప్పగా ఉంటుందన్నమాట. అన్నవరం ప్రసాదంలో కూడా ఈ పట్టిక వేస్తారు. కారణం ఏంటంటే ఈ బెల్లం పాకం ఏదైతే ఉందో దాన్ని పట్టిక వేయకపోతే అది గట్టిపడిపోయి మనకి వేసిన పప్పు అచ్చులాగా గట్టిగా తయారైపోతుందన్నమాట ప్రసాదం. అంటే జారు ఉండడం కోసం ఖచ్చితంగా దీన్ని వాడి తీరాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పట్టిక తెచ్చుకుని ఏర్పాటు చేసుకోండి. ఇది మామూలుగా ఎక్కువ వాడినా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే ఉప్పతనం వస్తుంది. అందుచేత ఇప్పుడు నేను చూపిస్తున్నంత ఒక వేరుశనగ గుండంత పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఏర్పాట్లో వెళితే ముందుగా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా బెల్లాన్ని బాగా మరిగించి ముందు కరిగే వరకు, అంటే నీటిలో పలచగా కరిగే వరకు కూడా దాన్ని అలా కాచండి. ఆ తర్వాత కొద్దిగా నెయ్యి వేసి ఈ ఎండు కొబ్బరి లేదా మనం ఏర్పాటు చేసుకున్న ముదురు కొబ్బరిని బాగా వేయించండి నేతిలో. అది తీసి తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత అదే గిన్నెలో బియ్యం వేయించండి. అది మీరు తెచ్చుకున్న ఏ బియ్యం అయినా పర్వాలేదు. ఈ బియ్యాన్ని శుభ్రంగా వేయించండి. ఇది బాగా వేగితేనే మీకు కొంచెం గట్టిగా పలుకు పలుకుగా ప్రసాదం ఉంటుందన్నమాట. ఇది సరిగ్గా వేగకపోతే మాత్రం బాగా మెత్తగా ఉడికిపోయి ముద్దగా అయిపోతుంది ప్రసాదం. అంచేత బియ్యం మనం బ్రౌన్ రైస్ వాడుతున్నప్పుడు ఈ నేతిలో వేయించిన తర్వాత అవి కొంచెం తెల్లగా మారుతాయి అన్నమాట లోపల. అదే మనకి వేగిందనడానికి నిదర్శనం అన్నమాట. అలా బాగా కలుపుతూ వేయించండి. స్విమ్లోనే పెట్టండి, ఏవి కూడా మాడిపోకుండా ఉండాలి. అంచేత స్విమ్లో పెట్టి చక్కగా ఈ బియ్యాన్ని వేయించండి. వేయించిన తర్వాత దాంట్లో అత్యవసర పోయాలన్నమాట. దీన్ని వార్చకూడదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. బియ్యాన్ని కడగకూడదు, ముందుగా కడగకూడదు. అలాగే బియ్యం అయిపోయిన తర్వాత గంజిగా వార్చకూడదు. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇది కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికింది. దీన్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించాలన్నమాట. బాగా ఎక్కువ ఉడికించినా కూడా ముద్ద అయిపోతుంది. అలాగని బాగా పలుకులు కాకుండా చేసుకోవాలి. ఇంకా బెల్లం పాకం మనం ముందుగా ఏర్పాటు చేసుకున్నది జాగ్రత్తగా ఇందులో వేసేసుకోవడమే. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పాకం మీ అందరికీ తెలుసు. పాకం వేసిన తర్వాత ఇంకా అన్నం ఉడకదు. ఏ స్టేజ్లో మనం పాకం వేసామో బియ్యంలో ఆ స్టేజ్లోనే బియ్యంలో ఉండిపోతాయి. అంచేత అన్నం కొంచెం ఉడికిన తర్వాతే ఎయిటీ పర్సెంట్ అయిన తర్వాతే ఈ బెల్లం పాకం ఇందులో వేయండి. బెల్లం పాకం వేసిన తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం మనం ఇందాక చెప్పుకున్నాం కదా, తర్వాత కొద్దిగా పటిక, ఈ రెండు కూడా వేసేయచ్చు. ఇది బాగా కరగనివ్వండి. ఇలా కరిగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుంటారు, మీకు ఇష్టం లేకపోతే మానేయచ్చు. కిస్మిస్ ముందుగా నేతిలో వేయించుకుని కిస్మిస్ వేసేసి ఆ తర్వాత మనం ఇందాక చెప్పుకున్న సొంటి పొడి ఉంది కదా, అది యాలకుల పొడి, ఈ రెండు కూడా వేయాలి. యాలకుల పొడి మనం సుగంధ ద్రవ్యం కొంచెం మంచి ఫ్లేవర్ కోసం వేస్తాం. ఇది అన్నవరం ప్రసాదంలో కూడా వాడతారు. అనేది యాలకుల పొడి అలాగే కిస్మిస్ మనం ఇందులో వేసేసుకోవచ్చు. కిస్మిస్ నేతిలో ముందుగా వేయించుకుని వేయచ్చు, లేదా పచ్చిగా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మీకు ఇందులో కూడా పాకంలో బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తాయి అవి. ఇది ఇది బాగా ఉడకనిచ్చి సిమ్లో పెట్టేసి మూత వేసేయండి. మూత వేసేసి అప్పుడప్పుడు కొంచెం కలుపుతూ ఉండండి. అది కొంచెం ఉడికిందన్న తర్వాత శొంఠి పొడి వేయండి. శొంఠి పొడి వేసిన తర్వాత బెల్లం బాగా చిక్కగా అవ్వాలి. మీరు చేతుల్లో పెట్టుకున్నప్పుడు జిగురు రావాలన్నమాట. ఇక ఆఖరిగా పచ్చకర్పూరం కూడా వేసేసిన తర్వాత మీరు కాసేపు మూత పెట్టేసి ఉంచండి. మూత పెట్టేసిన తర్వాత బాగా మరిగించండి. అలా మరిగిన తర్వాత మీరు కొద్దిగా ఇందాక చెప్పాను కదండి పట్టిక, ఈ పట్టిక వేస్తున్నాను. పట్టిక వేసిన తర్వాత మీరు దాన్ని ఇంకా అంటే ఉడికిన స్టేజ్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేర్చండి. ఫస్ట్ అన్నీ వేసేయకండి, కలగాపులగం అయిపోతుంది. అంచేత ఒక్కొక్కటి ఒక ఐదు నిమిషాలు ఒకసారి మీరు కలుపుతున్నప్పుడల్లా మీరు శొంఠి పొడి ఒకసారి, అలాగే పట్టిక ఒకసారి, పచ్చకర్పూరం ఒకసారి వేసి ఈ తర్వాత ఇంకా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉంచండి. మాడిపోకుండా, అంటే బెల్లంలో అడుగంటిపోకుండా చూసుకుని జాగ్రత్తగా కలుపుతూ ఉండండి అప్పుడప్పుడును. చూడండి ఇప్పుడు మంచి కలర్ వచ్చింది కదా, ఇలా అన్నమాట. అయితే ఇది బాగా పాకం పట్టింది అనడానికి మనం ఎలా చూసుకోవాలంటే అలా చేతిని మనం ఒక్క చుక్క అంటించుకుని ఇలా లాగితే తీగలా రావాలన్నమాట. అలా తీగలా వచ్చినట్లయితే మనకి <coughs> ప్రసాదం తయారైనట్లు. ఇది అయ్యప్ప స్వామికి మన చిన్నప్పుడైతే చాలా బాగా మంచి టేస్ట్లో ఉన్నది, కొంచెం మారిందని అంటున్నారు. సరే, ఏదేమైనా చాలామంది ఇష్టంగా తినే ప్రసాదం ఈ అరవణ ప్రసాదం. దీన్ని అరవణ పాయసం అంటారన్నమాట. జై శ్రీరామ్, స్వామి శరణం అయ్యప్ప.